నాంపల్లి మండల కేంద్రంలో యాదాద్రి భువనగిరి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో తమకు ఐదేళ్ల పాలన ఇచ్చారు, కేంద్రంలో కూడా ఐదేళ్ల పాలన ఇవ్వండి, కేంద్రం నుంచి నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మధు యాష్కి గౌడ్, జిల్లా నాయకులు వర్గాల వెంకట్ కుమార్, ఉపల లింగస్వామి, మధుకుల బాలకృష్ణ, నాంపల్లి మండల గ్రామ శాఖ అధ్యక్షులు, మండల శాఖ అధ్యక్షులు, సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
ఇవాళ రేపు రైతు భరోసా కూడా అందరి అకౌంట్లలో పడుతుందని చెప్పి తెలియజేస్తున్నా. మీరెవరు కూడా చెప్పుడు మాటలు వినకండి. ఒకడొచ్చి మతం గురించి చెప్తాడు, ఓడొచ్చి లవో దిగో ముత్తుకుంటుడు. పదేళ్ళు ఉన్నావు దరిద్రుడా, పదేళ్లలో ఏం చేయను, నెల రోజులు ఓపిక పట్టలేవా, వంద రోజులు ఓపిక పట్టలేవా? మమ్మల్ని గెలిపించింది మీరే, ఇవాళ అన్నని గెలిపించింది మీరే, ఇవాళ ప్రభుత్వాన్ని తెచ్చింది మీరే. రేపు పని చేయకపోతే మీరు ఊరుకుంటారా? తరిమి తరిమి మమ్మల్ని కూడా ఎరగొడతారు. మేము ఐదేళ్ల పాలనల మాకిచ్చింది ఐదేళ్ల పాలన. ఐదేళ్ల పాలనలో మిమ్మల్ని పట్టించుకోకపోతే మాకు అదే పరిస్థితి. మీరు ఎందుకు అనుకుంటుర్రు? ఇవాళ గెలిపించిన తర్వాత మీ హక్కు మాతోటి పని చేయించుకోవడం, మీ మంచి కోసం పనిచేయడానికే మేము నాయకులైన నాయకులుగా మాకు అన్నను ఆశీర్వదించిర్రు, నన్ను కూడా మీ బిడ్డగా ఆశీర్వదించండి. మీకోసం ఢిల్లీలో పార్లమెంట్లో గలమిప్పి మనకు రావాల్సిన నిధులు తీసుకొస్తా తల్లి. నేను మరొకసారి మీ అందరికీ ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఒక్కసారి అందరి చేతులెత్తి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే నమస్కారం.
ఇప్పుడు మీరందరూ ఎదురు చూసే.